హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మ్యాటర్ ఏంటంటే అసలు మనకు దొరికిన రాయి డైమండా కాదా, అది ఎక్కడ అమ్మాలి, ఒకవేళ డైమండ్ అయితే ఎక్కడ అమ్మాలి అనేది తెలియక చాలామంది అయితే దొరికిన రాళ్ళు ఇళ్ళల్లో పెట్టుకొని చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేశాను ఫ్రెండ్స్. వచ్చేసి మనకు దొరికిన రాయి ఒక ముక్కు పుడక అంత, అంటే ముక్కు పుడకలో వాడే సైజు, అదేవిధంగా ఉంగరాలకు వాడే సైజు అంత ఉంటే మనం లోకల్గా వ్యాపారస్తులు అంటే దళారులు ఉంటారు, ఒక ఇద్దరు ముగ్గురిని కన్సల్ట్ అయ్యి వాళ్ళ దగ్గర మంచి రేటు వస్తే దాన్ని అక్కడే అమ్మేసుకోవటం చాలా మంచిది ఫ్రెండ్స్. అదేవిధంగా మనకి గోలీ కంటే పెద్ద సైజు, అంటే పిల్లలు ఆడుకునే గోలీ కంటే పెద్ద సైజు ఉంటే వాటిని వచ్చేసి మనకి సిటీలో డైమండ్ టెస్ట్ ల్యాబ్స్ ఉన్నాయి, అక్కడ టెస్ట్ చేపించేది డైమండ్స్ అంటే వాళ్ళు ఒక సర్టిఫికేట్ అంటే సర్టిఫికేట్ ఇస్తారు, డైమండ్ యొక్క రంగు, వెయిట్, అది ఎన్ని క్యారెక్టర్లు ఉంటుందనేది సర్టిఫికేట్ అయితే ఇస్తారు ఫ్రెండ్స్. దాన్ని తీసుకొని మనకి లోకల్గా వ్యాపారస్తులు ఆక్షన్ అయితే పెడతా ఉంటారు, వాళ్ళ దగ్గర అట్లా ఆక్షన్లో అమ్మేసుకోవటం మంచిది. ఇంకా ఎక్కువ నలభై యాభై క్యారెక్టర్స్ అయితే అది ముంబై అట్లా సూరత్లో మార్కెట్, బహిరంగ మార్కెట్ అంటే ఇంటర్నేషనల్ అంటే ఫారినర్స్ కూడా వస్తూ ఉంటారు. అక్కడ దాన్ని అక్కడ ఆక్షన్లో పెట్టి ఆ పెద్దవి అక్కడ అమ్ముకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.